శ్రీరంగా మేలుకోవయ్యా, మేలుకోవయ్యా, మమ్మేలుకోవయ్యా. భాసిల్లెనుదయాద్రి బాల భాస్కరుడు, ఎదజల్లెనెత్తావి విరబూసి విరులు, విరితేనెలాని మై మరచు తుమ్మెదలు, లేచెను విఘరాణి లేచెను నిదురా. చల్ల చల్లగ వీచె పిల్ల తెమ్మెరలు, రేయి వేగినది వేళాయ పూజలకు. మేలుకో శ్రీరంగ మేలుకోవయ్యా, మేలుకోవయ్య మమ్మేలుకోవయ్యా. పరిమళ ద్రవ్యాలు బహువిధంబౌ నిధులు గైకొని దివ్యులు, కపిలధేనువును అడ్డంబుగా బూని మహర్షి పొంగవులు, పొరువుగా వాడ తుంబురుడు నారదుడు నీ సేవకై వచ్చి నిలచియున్నారు. సకుటుంబముగ సురేశ్వరులు కానుకలు గైకొని మొగసాలగా చియున్నారు. మేలుకో శ్రీరంగ మేలుకోవయ్యా, ఓ శ్రీరంగా మమ్మేలుకోవయ్యా.
జై మహాదేవ్.